ipl twenty twenty six వేలానికంటే ముందు ప్రతి జట్టు కూడా ఏ ఏ ప్లేయర్ ఉంచుకుంటున్నది, ఏ ఏ ప్లేయర్ ని వదిలేస్తున్నది అనే లిస్ట్ అయితే రిలీజ్ చేసినాయి అన్నమాట. అయితే ప్లేయర్లను రిలీజ్ చేసిన తర్వాత మినీ ఆక్షన్ కోసం వచ్చేటప్పుడు ఏ జట్టు దగ్గర అన్నిటికంటే ఎక్కువ అమౌంట్ ఉన్నది, ఏ జట్టు దగ్గర అన్నిటికంటే తక్కువ purse value ఉన్నది అనేది మనం ఒకసారి కనుక చూసుకుంటే ఉన్న పది జట్లలో లాస్ట్ పొజిషన్ లో mumbai Indians ఉన్నాయన్నమాట. జస్ట్ రెండు పాయింట్ ఏడు ఐదు కోట్లు మాత్రమే ఉన్నాయి. ఆ తర్వాత పీబీకేఎస్ దగ్గర పదకొండు పాయింట్ ఐదు కోట్లు ఉన్నాయి. ఆ తర్వాత జీటీ దగ్గర పన్నెండు పాయింట్ తొమ్మిది కోట్లు ఉన్నాయి. ఆ తర్వాత rajasthan royals దగ్గర పదహారు పాయింట్ సున్నా ఐదు కోట్లు ఉన్నాయి. ఆ తర్వాత rcb అంటే లాస్ట్ ఇయర్ ఛాంపియన్స్ దగ్గర పదహారు పాయింట్ నాలుగు కోట్లు ఉన్నాయి. ఇక ఆ తర్వాత Delhi capitals దగ్గరనేమో ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కోట్లు ఉన్నాయి. lsg దగ్గరనేమో ఇరవై రెండు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు ఉన్నాయి. ఇక అదే విధంగా టాప్ త్రీ కనుక చూసుకుంటే నెంబర్ వన్ లో kkr కోల్కతా నైట్ రైడర్స్ దగ్గర అక్షరాల అరవై నాలుగు కోట్ల ముప్పై లక్షలు అనేటివి ఉన్నాయన్నమాట. csk దగ్గరనేమో నలభై మూడు కోట్ల నలభై లక్షలు ఉన్నాయన్నమాట. ఇక థర్డ్ పొజిషన్ లో ఎస్ఆర్హెచ్ ఉన్నది ఇరవై ఐదు పాయింట్ ఐదు కోట్లతోటి. మరి purse value తోటి ఏ ఏ జట్టు ఎటువంటి ఆటగాళ్ళను కొనుగోలు చేస్తుంది అనేది మనం వేలంలో చూడొచ్చు. అయితే ipl twenty twenty six వేలం కంటే ముందు ప్రతి జట్టు రిలీజ్ చేసిన ఆటగాళ్ళ లిస్టుకు సంబంధించిన ఫుల్ వీడియో అనేది నేను చేసిన, దాని లింక్ కింద ఇస్తున్నా, చూడాలనుకుంటే దాన్ని క్లిక్ చేసి చూసేయండి.